హాయ్ ఫ్రెండ్స్, మనం నిన్న ఏదైతే వేప చెట్టు కళ్ళు అయితే ఏదైతే గీసామో అదే చెట్టు ఎంత కళ్ళు పుట్టింది, ఎంత అయింది, మనం ఈరోజు ఆ క ఆ కళ్ళుని ఇప్పదీసి చూడడానికి వెళ్తాం వెళ్తున్నాం. అది ఎంత కళ్ళు అయింది చూస్తున్నాం, దాని టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చూస్తాం. ఇంకొక నలుగురు తాపించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూద్దాం.
మరి ఇలా.
హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే యాప చెట్టుకి అయితే లొట్టేసాం కదా, ఇదిగో ఆ లొట్టి ఇదే మంచిగా మంచిగా నగేసుకొని మంచిగా పొంగేసుకుంది. ఈ కళ్ళు అయితే ఫస్ట్ టైం మనం కూడా తాగడం, టేస్ట్ చేయడం కూడా. మన వాళ్ళకి చాలా మందికి అయితే కొంతమందికి పోసి టేస్ట్ అనేది చూపిద్దాం. ప్రస్తుతానికి అయితే ఒక నాలుగైదు సీసాలు మనం అయితే పుట్టిందనమాట. రారా చూడ చూడండి ఫ్రెండ్స్, ఒక నాలుగు సీసాలు అయితే అయింది. మన వాళ్ళు టేస్ట్ చేస్తారు, ఒక్కొక్కరు టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తారనమాట. తాగు. ఈ పెద్దానికి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తీయాలి ఎలా ఉంటుందో టేస్ట్. పెద్ద ఆయన తాగుతున్నాడు ఫస్ట్, పెద్ద ఆయన టేస్ట్ ఎలా ఉందో అయితే చెప్తాడనమాట మనకు. ఎట్టుంది?
మంచిగా మంచిగా, కొద్దిగా ఒకరు ఉండదు, ఒకరు ఉండదు.
ఇక మనం కూడా టేస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
అనిలు కొద్దిగా దాయి చూడరా, మంచిగా ఉంటుంది.
ఓ సూపర్ ఉంది కాదు, మన కళ్ళు ఉట్టినట్టు ఉంటుంది.
నిజం మంచిదామా?
మంచిగా ఉందా?
నిజంరా బాగుంటది, కొంచెం ఒకరు ఉంటుంది అంతే.
తర్వాత ఇక వదిలిపెట్టేది ఉండదు.
ఓ నీకంత వాంతింగ్ అనిపి గిట్ట చక్కెర వేసుకో కదా, చక్కెర వేసుకో, సూపర్ ఉంటుంది.
రెడీ.
ఏం కాదు ఇప్పుడు ఆ సార్ తాగుతున్నా చూడు. ఇంకా ఆపొద్దు అంతే, ఆపితే తాగలేవు.
Okay super.
ఏం కాదు, మంచిగానే ఉంది.
తృప్తి కోసమైనా ఒక అర గ్లాస్ పోద్దాం, అడిగినోడు కల్లా పోద్దాం. పసు పోసుకుంటావా?
బలం బాగుంది.
ఎట్టుంది టేస్ట్?
ఈ షర్ట్
రుచి రుచి ఎట్టుంది?
చూడ చూస్తూ ఫోటో తీస్తాను. కళ్ళ
ఎట్టుంది టేస్ట్?
చెప్పు ఆయనకి, అడుగు చెప్తే చెప్తాడు ఆయన మంచిగా.
ఎట్లుంది?
మంచిగానే ఉంది. ఇక్కడ చేదు ఉంది కానీ మంచిగానే ఉంది. నాకు చూడు ఇప్పుడు ఆ బుడ్డని చెప్పు, నాకు చెప్తా.
తాత ఇంకో గ్లాసు మన చెప్పు మాట చెప్పురా, ఎట్టుంది కళ్ళు రుచి ఎట్టుంది?
కళ్ళెట్టుంది? కళ్ళెట్టుంది?
కానీ అట్లా కళ్ళు చేదు చేదు మీదనే ఉంది, యాభై చెక్క ఉన్నట్టే ఉంది.
మంచిగుందా?
మంచిగానే ఉంది. యాభై చెక్క ఉన్నట్టే ఉంది, చేదు ఉంది.
నీ చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా తాగినవా? ఎప్పుడైనా తాగినావా నీ చిన్నప్పుడు?
పోదాం అంటే తీసుకుపోనా.
చిన్నప్పుడు ఎప్పుడు?
చిన్నప్పుడు ఎప్పుడైనా తాగినవా? చిన్నప్పుడు అంటే తాగినవా?
ఎప్పుడు తాగలే, ఊళ్ళో కమ్మ వచ్చేది కానీ నేను ఎప్పుడు తాగలే, ఇప్పుడే తాగి ఇవాళ తాగటం.
బాగుంది, బాగుంది అనమాట.
నువ్వు తాగిన
మెడికల్ తాగి చూసిన కానీ అది కూడా ఒకరొకరు ఉండేది.
మన దాకా రోజు ఇన్నో ఉంటుంది కళ్ళు.
ఎట్టుందో
కళ్ళు చేదు ఉంది, మంచిగా ఉంది. తాగితే ఇక పానానికి హెల్త్గా మంచిగా ఉంటుంది ఇక.
తాగు. ఓకే, నలుగురు చేసుకున్న టేస్ట్ ఎట్టుందో.
మా మావాడు ఎలా చేసిండో చూస్తున్నాం, టేస్ట్ చేయాలా ఎట్లా ఉంటుందో చెప్తున్నాం అండి. యాప వాసన వస్తుంది కళ్ళు ఇది. బా ఏమ ఇష్టం ఉందండి కళ్ళు ఇది. ఏంటది ఇట్లా ఎంత ఇష్టం ఇది మన వల్ల కాని పని ఇది.
ఒక్కటి తాగు, కళ్ళు మూసుకొని
బా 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 ఇక ఉంటావా మరి ఎటన్నా పోతామా?
ఆ బుక్కెట్ తాగు. సర్వరావు ఇంకా నీకు షుగర్ ఉంటే మొత్తం బాగా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి మంచిగా.
అసలు ఎట్లా తీసినావు దాన్ని?
ఎట్టుంది టేస్ట్?
మంచిగానే ఉంది.
ఎట్టుంది నాయనమ్మా?
మంచిగా ఉంది, బాగుంది.
బాగుందా? తాత పోసిన ఇంత
గోలేసుకున్నా ఏం కదా?
ఏం కాదు.
నువ్వు వేసుకున్నావా? నేను నేను నైట్ వేసుకుంటా, ఇప్పుడు వేసుకోను.
తాగు.
ఉంటుంది ఇరవైగా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది ఇరవైకి.
తాగినవా? ఎట్టుంది?
చేదు ఉంది. చేదు ఎట్టుంటుంది, మంచిగా ఉంటుంది.
కొద్దిగా కొద్ది తాగు,
ఏదో నిన్ననంటే అన్న మస్తు దిగులుంది ఆయనకు.
కొద్ది దాన
కొంచెమే ఒక బుక్క చెల్లకి. బానుకి బానుకి
జరుగు నువ్వు.
కొంచెం తాగి.
నాకు కొంచెం దాగి.
బావే బావేకి
బాగుందా? బాగుందా భవ్య?
మొత్తం తాగినవా? ఎట్టుంది?
కమ్మగుంది కదా.
ఖాళీ చేసినావు దొంగదానా?
బాగుంది.
బాగుందా? మా తనీష్ గారు కూడా తాగిండు.
తాగిందా? ఆయన వారా
నవ్వుతురు చూడు.
ఈ వస్తుందా? చూస్తున్నాం.
ఘోరం.
ఒక్క నాలుగు సీసాలు బాటిల్ అయింది ఫ్రెండ్స్. అంటే లీటర్ బాటిల్ రెండు బాటిల్ అయినాయి. తలా గిద్దెడు తలా గిద్దెడు పోసుకుంటే టేస్ట్ ఎట్లా ఉందనేది తీసుకున్నాను అనమాట. సో నాకు కూడా అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక కళ్ళు మూసుకొని మంచిగా తాగితే పర్లేదు, అబ్బా అబ్బా అనుకుంటే ఆలోచించకుండా తాగితే మాత్రం ఖచ్చితంగా కక్కుంటారు, తాగలేరు. Bye friends.